బల్గేరియాకు చెందిన దివ్య దృష్టి కలిగిన BabaVanga గారు ఎన్నో సంవత్సరాల క్రితమే భవిష్యత్తును చెప్పారని నమ్ముతారు. అలాగే ఆమె చేసిన చాలా భవిష్యవాణులు నిజమయ్యాయని చాలామంది చెబుతున్నారు. అయితే 2025లో ఆమె ఏం చెప్పారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారీ యుద్ధం. 2025లో యూరప్లో ఒక పెద్ద యుద్ధం జరుగుతుందని ఆమె అంచనా వేశారు. ఇది ప్రపంచ జనాభాకు భారీ చేటు తీసుకురావచ్చని పేర్కొన్నారు. గ్రహాంతర జీవులతో పరిచయం. భయంకరమైన జీవులు భూగ్రహానికి వస్తాయని, ఇది మానవాళికి పెద్ద సవాలుగా మారుతుందని ఆమె చెప్పారు. వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు మందులు కనుగొనబడతాయని ఆమె అంచనా వేశారు. ప్రపంచ ఆర్థిక మాంద్యం. 2025లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ క్షీణించవచ్చని ఆమె హెచ్చరించారు. టెలిపతి, మనసు మాటలు వినగల శక్తి. టెక్నాలజీ అభివృద్ధితో 2025 నాటికి మనుషులు మాటలు లేకుండా ఆలోచనలు పంచుకునే సామర్థ్యం పొందుతారని చెప్పారు. ఇది నిజమైతే భవిష్యత్తులో సంభాషణలు మారిపోతాయి. ప్రపంచం అంతానికి ఆరంభం. 2025లో మానవాళి అంతానికి ఆరంభం అవుతుందని, 5079 నాటికి ప్రపంచం పూర్తిగా నాశనమవుతుందని ఆమె చెప్పారు. ఈ భవిష్యవాణులు ప్రజల్లో ఆసక్తి కలిగిస్తున్నప్పటికీ వాటిని శాస్త్రీయంగా నిర్ధారించలేము. అందువల్ల వాటిని జాగ్రత్తగా పరిశీలించడం మంచిది.